హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈరోజు చక్రాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా ఎంటీ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి. ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండి తీసుకోవాలి. ఇలా శనగపిండి బియ్యం పిండి తీసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత వెన్నపూస, ఇలా వెన్నపూస వేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, చిన్నులపాయి, అల్లము, వాము ఇవి మొత్తం అయితే మిక్సీకి పట్టేసేసుకుందాం. ఈ మిక్సీకి పట్టుకోవడానికి ముందుగానే వాటర్ వేసేసి మిక్సీకి అయితే పట్టుకోకండి. కొంచెం కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, ఆ వాటర్ని మనం ఫిల్టర్ చేసేసుకొని ఆ పిండిలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనం చక్రాలు కొంచెం పెద్ద సైజ్ చేసుకుంటాము అనుకుంటే ఎటువంటి ఫిల్టర్ అవసరం లేదు, అలాగే వేసేసుకొని చక్రాలు అయితే చేసుకోవచ్చు. అదే చిన్నవి చేసుకునే వాళ్ళు తప్పకుండా ఫిల్టర్ పట్టుకోవాలి, లేకపోతే చక్రాలు అనేవి గిద్దల్లోంచి కిందకైతే దిగవు. ఇప్పుడైతే నేను కొంచెం చిన్న సైజ్ చేస్తున్నాను కాబట్టి ఫిల్టర్ పట్టేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అయితే వాటర్ వేసేసి ఫిల్టర్ పట్టుకొని ఆ వాటర్ని పిండిలో అయితే వేసుకొని మనం మంచిగా పిండికి కలిసే అంత వరకు కలుపుకోవాలి. ఇలా ఫిల్టర్ పట్టుకున్న వాటర్తో పాటు కొంచెం మామూలు వాటర్ కూడా వేసేసుకొని పిండిని అనేది మనకి ఆ చక్రాలు ఒత్తేదానికి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ అనేది వేసుకుంటూ పిండిని అయితే గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నామంటే ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. చూపిస్తున్నాను కదా, అక్కడ చూపించే విధంగా అయితే కలుపుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇవి పిల్లల స్నాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ఇలా చిన్నులపాయ, అల్లము వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇంకా పిండిలో కావాలి అంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే మా ఇంట్లో లేదు అని చెప్పేసి నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా నువ్వులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మనం చక్రాలు అనేవి చిన్న చిన్నవి ఒత్తుకుంటున్నాం కాబట్టి ఏదైనా ప్లేట్లో అలా ఒత్తుకుంటే బాగుంటుంది. మొదటిగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని చక్రాల గిద్దల్లో పిండి నింపుకొని అది కొంచెం కొంచెంగా ఇది ఈ సైజు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే చక్రాలని ఒత్తుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న సైజు పిల్లలకి స్నాక్స్ బాక్స్కి పెట్టేదానికి కరెక్ట్గా ఉంటాయని ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా ఇలా ప్లేట్లో అయితే ఒత్తేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం చక్రాలు ఒత్తుకున్నాం కదా ప్లేట్లోకి, అవైతే తీసి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే చక్రాలు అనేది రెడీ అయిపోతాయి. మొదట చక్రాలు అనేవి కొంచెం మెత్తగా ఉన్నా కానీ చల్లారేసరికి గట్టిగా అయిపోతాయి. ఆ కలర్ వచ్చేంత వరకు ఉంచి చక్రాలను అయితే తీసేసుకోండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోలో అయితే పాలు పోసి చక్రాలు చేయడం, అలాగే మినప్పప్పు బియ్యపిండితో చక్రాలు చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా చూసేసేయండి. ఇక్కడ చక్రాలు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే ఎక్కడ కాలకుండా లేకుండా మంచిగా చక్రాలు అనేవి కాలి ఒక రెండు వారాలు మూడు వారాల పాటు అయితే మనకి డబ్బాలో పెట్టి మూత పెట్టామంటే కంపల్సరీ నిలవ ఉంటాయి. పిల్లలకి కూడా స్నాక్స్కి మంచి ఐటమ్ అని చెప్పొచ్చు. చక్రాలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు ఎవరైనా కానీ. ఇంకా ఇలా చక్రాలు అనేవి చూడండి ఈ కలర్ వచ్చేంత వాటికి ఫ్రై చేసేసుకొని తిప్పి మళ్ళా మనం పిండి అంతా చక్రాలను అయితే చేసేసుకుందాం. నేను ఇలా చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పట్టింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. బయట ఫుడ్ పిల్లలకి అంత మంచిది కాబ కాదు కాబట్టి ఇంట్లో చేసి పెట్టామంటే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదనమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.